ఆళ్లగడ్డ అశోక స్తూపం స్థాపన మన జాతి పురోగతికి చిహ్నమని ప్రముఖ శిల్పి, శిలాకృతి శిల్పుల ప్రాజెక్టు వ్యవస్థాపకులు, జాతీయ అవార్డు గ్రహీత దురుగడ్డ హరిప్రసాద్ ఆచారి పేర్కొన్నారు. ఆళ్లగడ్డ పట్టణంలోని శిలాకృతి స్టూడియో ప్రాంగణంలో బుధవారం అశోక స్తంభం ప్రాజెక్టు నూతన ఆవిష్కరణ కార్యక్రమంలో ఆయన పాల్గొని అశోక స్తంభ ప్రాజెక్టును ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అశోకుని సింహస్తంభంతో కూడిన ఈ కళాఖండాలు దేశ చరిత్ర, సంస్కృతి, వారసత్వం యొక్క చిహ్నాలని తెలిపారు. దీనిని ప్రతి ఒక్కరూ ఆదరించి ప్రోత్సహించాలని హరిప్రసాద్ ఆచారి పిలుపునిచ్చారు. క్రీస్తు శకం 3వ శతాబ్దంలోనే అశోక స్తంభాన్ని నాటి అశోక చక్రవర్తి స్థాపించడం జరిగిందన్నారు. అశోక స్తంభం మన జాతి చిహ్నంగా గుర్తించడం జరిగిందని అన్నారు. అశోక స్తూపాల ఏర్పాటుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని ఆయన సూచించారు. ప్రతి కార్యాలయం వద్ద మన వారసత్వానికి చిహ్నమైన అశోక స్తంభం ఏర్పాటు చేసుకోవచ్చని తెలిపారు.
కాకుండా నాగార్జున సాగర్ పని కోసం వచ్చి ఇక్కడ స్థలం కొని స్థిరపడినాడు. అందుకోసం ఆయన ఆర్ట్ అంతా వెలికి తీశాడు. కానీ దానికి అంత సేల్ మూవ్మెంట్ కాక దగ్గర దగ్గర ఒక 3-4 కోట్లు అప్పు చేసి దీనిలో పెట్టుబడి పెట్టినాడు. ఇది సేల్ చేయాలనే ఉద్దేశంతో ఆయన ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. మీరు కూడా ప్రత్యేకంగా మీ విలేకరుల సోదరులు దాన్ని చేసి బాగుంటుందని కోరుతున్నాను. నమస్కారం.
లేదులేండి, మీరు బాగా కనపడతారు. ఓకే సరిపోతుంది.
సార్ చూడండి.
ఓకే.
వేల చోట్ల వాటిని స్థాపించడం జరిగింది. ఎందుకు అని అంటే శాంతి స్థాపన కోసం, శాంతి అనేది నెలకొల్పడం కోసము. కానీ అప్పుడు నిజంగానే నాకు తెలిసి శాంతి బాగానే ఉందేమో, కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు చాలా తక్కువగా ఉన్నాయండి. శాంతికి చాలా దూరంగా ఉంటున్నాము. ఎక్కడ చూసినా గొడవలు, అన్నయ్య చెప్పినట్లు ఎక్కడ చూసినా గొడవలు, కొట్లాటలు, మనుషులలో శాంతి అనేది లేదు. కొందరికి డౌట్ రావచ్చు అనమాట, శాంతి స్తూపము అది మన అశోక స్తంభము నెలకొల్పినంత మాత్రాన శాంతి వస్తుందా అని. ఇప్పుడు మనము రాతితోనే విగ్రహాలు చేస్తారు. మరి టెంపుల్లో వాటిని ప్రతిష్ఠించినప్పుడు ఆ శిల్పాలను మనం మొక్కుతున్నామా లేదా? మొక్కితే మనకి ఏమొస్తుంది? మనకు భక్తి ప్రవత్తులతో ఎంతో హ్యాపీగా ప్రశాంతంగా అనిపిస్తుంది ఒక టెంపుల్లో మనం ఉండగలిగినామంటే. సేమ్ అండి, ఈ అశోక స్తూపం కూడా అంతకంటే వాల్యుబుల్ అన్నమాట.
హరిప్రసాద్, శిలాకృతి క్రియేటివ్స్ ఫౌండర్ని. యాక్చువల్లీ నేను నాది నేటివ్ ప్లేస్ ఆళ్ళగడ్డే. నేను యాక్చువల్లీ కాంటెంపరీ స్కల్ప్చర్, అంటే సమకాలీన శిల్పం అంటాం కదా, బట్ ఫైన్ ఆర్ట్స్ చేసేవాడిని. 2-3 ప్రాజెక్టుల తర్వాత నాగార్జున సార్ బుద్ధవనం ప్రాజెక్టు తర్వాత ఈ యాదగిరి ప్రాజెక్టు తర్వాత ఒక కామన్ ఒక స్కల్ప్చర్ చేద్దాము, అందరికీ అనుకూలించే, అందరికీ దాన్ని ఏమంటాం, ఓన్ చేసుకునే ఇలాంటి ఒక శిల్పం చేద్దామనే కాన్సెప్ట్లో ఈ అశోక చిన్న స్తంభం ఎన్నుకున్నాను. యాక్చువల్ మనం కామన్ అశోక స్తంభం అంటే మనం నేషనల్ ఎంబ్లమ్ అనుకుంటాము. యాక్చువల్ దీని చరిత్ర చాలా ఎక్కువ ఉంది. మన నేషనల్ స్వాతంత్రం వచ్చిన దాన్ని నేషనల్ ఎంబ్లంగా తీసుకున్నారు మన భారతదేశం. వాళ్ళు అంతకంటే ముందు క్రీస్తుపూర్వం 3వ శతాబ్దంలో చేసిన కంపోజిషన్ అనమాట. అశోకుడి సమయంలో చేసిన కంపోజిషన్ అది. చాలా క్రిటికల్ కంపోజిషన్. దీన్ని ఇప్పటికే చాలామంది స్కల్ప్టర్స్ అటెంప్ట్ చేశారు దాన్ని, అంటే మళ్ళీ రీక్రియేట్ చేయడానికి, అంటే అథెంటిక్గా రీక్రియేట్ చేయడం కోసమని. అది ఎందుకో ఈవెన్ నేను కూడా ఆల్మోస్ట్ 20 ఇయర్స్ ట్రై చేస్తాను నేను. I think ఇప్పుడు నేను దాంట్లో సక్సెస్ అనే కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత దీన్ని పబ్లిక్ చేయాలి. దీన్ని I like to share with నా, అంటే ఈ ఈ ఈ డెవలప్మెంట్ని, ఈ ఇంప్రూవ్మెంట్ని, ఈ రిజల్ట్ని అందరితో షేర్ చేసుకోవాలి. అట్ the same time ఇది ఎక్కువ మందికి కనెక్ట్ అవుతుంది కాబట్టి ప్రతి ఊర్లో స్థాపించే అవకాశం ఉంటే పెట్టుకోవడానికి ఎంకరేజ్ చేయాలని దాని తగ్గ సిస్టమ్తో తయారు చేశాను అనమాట. నేను చేసి అట్లా ఇంకా దీన్ని ఇది ఎవరైనా నేర్చుకోవాలనుకుంటే ఇలా చేయడానికి ఎలా చేశారు అంటే చాలామంది ఎలా అచీవ్ అయ్యారు, నేను చాలామంది ఫ్రెండ్స్ పంపిస్తున్నప్పుడు ఎలా అచీవ్ అయ్యారు, క్వాలిటీ ఎలా వచ్చింది అంటున్నారు అనమాట. సో దాన్ని నేను ప్రాక్టీస్ చేసిన టెక్నిక్స్ ఏమున్నాయి అవి కూడా రెడీ టు షేర్. అంటే వాళ్ళు ఇట్లా ఇట్లా చేస్తే ఇట్లా వస్తుంది, దానికి ఎలాగా మనము దానికి, ఎందుకంటే ఇది ఏంటంటే మనకు యాక్చువల్ మన విగ్రహాలన్నీ కూడా రౌండ్ విగ్రహాలు కాదు, మన ఫ్రంట్లో ఒకటే ఉంటుంది. మనకు మన బొమ్మలన్నీ దేవుడి బొమ్మలు చూసినా ఓన్లీ ఫ్రంట్లో ఒకటే ఉంటుంది. బట్ వేరాజ్ ఇక్కడ ఇదేంటంటే రౌండ్ వర్క్ అనమాట. రౌండ్ వర్క్లో చాలా ఛాలెంజ్ వస్తుంది. అంటే మనం అన్ని పక్కల చెక్ చేసుకోవాలి, అన్ని పక్కల పర్ఫెక్షన్ రావాలి. సో దానికి ఎలాంటి టెక్నిక్ వాడితే అట్లా అవుతుంది అనే దాని మీద నేను చాలా రీసెర్చ్ చేశాను. ఆల్మోస్ట్ 20 years research, especially last 1 year I struggle lot to achieve this result. So finally ఇది అచీవ్ అయ్యాను నేను. దాంతో అందరినీ షేర్ చేసుకుందాం, అందరితో షేర్ చేసుకున్న ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మీరు అందరూ వచ్చినందుకు చాలా thanks అండి, చాలా thanks.